మీ manifestation అనేది జరగకపోవడానికి ఇంకొక కారణం, ఇంకొక మిస్టేక్ ఏంటి అంటే ఇన్కన్సిస్టెన్సీ, అంటే తరచుగా చేయకపోవడం. ఏదైనా ఒక కోరిక కోరుకున్నారు, దాని గురించి మీరు ఈ manifestation టెక్నిక్స్ అనేవి తరచుగా చేయకుండా మధ్యలో ఆపేయడం. అంటే అమ్ము ఇది జరగదేమో, లేదా రేపు చేద్దాంలే, తర్వాత చూద్దాంలే, ఇలా ఆలోచిస్తూ దానిని మీరు బ్రేక్ చేయడం మధ్యలోనే. manifestation వన్స్ చేయడం సరిపోదు, డైలీగా విజువలైజ్ చేయాలి, ప్రతిరోజు చేయాల్సిందే ఇది. మనం ఒక కోరికని కోరుకున్నప్పుడు ఖచ్చితంగా అది తీరాలి అని అనుకున్నప్పుడు దాని గురించి మనం ఖచ్చితంగా ఒక క్రమశిక్షణతో ప్రతిరోజు చేసి తీరాలి, మధ్యలో బ్రేక్ అనేది పడకూడదు, గుర్తుపెట్టుకోండి. డైలీ విజువలైజ్ చేయాలి. మీరు ఏదైతే కోరుకున్నారో అది ఆల్రెడీ మీకు ఉన్నట్లుగా విజువలైజేషన్ అనేది చేయాలి. అలాగే అఫర్మ్ చేయాలి. ప్రతిరోజు కూడా గ్రాటిట్యూడ్ని ప్రాక్టీస్ చేయాలి. యూనివర్స్ కన్సిస్టెన్సీకి రెస్పాండ్ అవుతుంది ఖచ్చితంగా, అర్థమవుతుందా? కాబట్టి ఏ కోరిక కోరుకున్నా కూడా దృఢ నమ్మకంతో, దృఢ విశ్వాసంతో దానిని ఖచ్చితంగా పొంది తీరాలి అనే ఆలోచనతో మీరు చేసే ప్రతి పనిని, ప్రతి విజువలైజేషన్ టెక్నిక్స్ అవ్వండి, అఫర్మేషన్స్ అవ అవ్వనివ్వండి, manifestation టెక్నిక్స్ ఏవైనా కూడా క్రమశిక్షణతో ప్రతిరోజు చేయండి మీ కోరిక తీరే వరకు. అర్థమవుతుందా? మధ్యలో బ్రేక్ చెయ్యొద్దు, చెయ్యకూడదు. చేశారా అది ఎప్పటికీ కూడా అలాగే యూనివర్స్లో ఆగిపోతుంది, మీ కోరిక ఎప్పటికీ నెరవేరదు. ఓకేనా? కాబట్టి ఫోకస్ పెట్టి ప్రతిరోజు చేయాలన్నమాట. Thank you అండి. Subscribe more videos.